చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి, తిందరండి అందరూ. నా సబ్స్క్రైబు, నా ఫాలోవర్స్, నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ, ముఖ్యంగా తమ్ముళ్ళు, అన్నగారు, చెల్లెళ్ళు, అక్కగారు అందరూ చూడండి, బావలు, మరుదులు అందరూ తినండి. అందరికీ ఇది. తర్వాత నాకు ఈరోజు ఏం చేశానంటే, వాళ్ళకైతే అన్నం చేయమని చెప్పారు. ఇంకా మనకు మనం సపరేట్గా చేసుకుంటామని అంటే చేసుకునేవారు వాళ్ళకి తెలిసి కాదనంటే వాళ్ళకి చేయమని చెప్పినప్పుడే అదొక పోయినా అదొక పోయినా మనకు కానీ అందులోనే చేసేసుకోవడం కరెక్ట్. అట్టే చేసుకొని ఇస్తారు వీళ్ళు. మనకు మనం సపరేట్గా చేసుకోవాలంటే మనకు చేసుకొని ఇవ్వరు. అందుకని చెప్పేసి వాళ్ళకి చేసేటప్పుడే చేసేసాను. నేను కానీ చేసేసుకున్నా. ఇది వచ్చేసి కాకరకాయ కూర, ఇది వచ్చేసి పప్పు ఆకేసి మరీ చేసేసిన, వాళ్ళకి కానీ చేసి పెట్టేశాను. చూడండి, ఈరోజు వీడియో అయితే ఇది. వీడియోలు చేయను కానీ టైం లేదు ఫ్రెండ్స్. లైవ్ అయితే పెట్టిన, లైవ్లో మాట్లాడతా. లైవ్లో కానీ ఎవరు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరులే వస్తున్నారు, ఒక లైక్ ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మా తమ్ముడు అయితే వచ్చాడు, నాగరాజు తమ్ముడు. నాగరాజు తమ్ముడు లైవ్లో చూస్తూ ఉన్నాడు. ఆ లైవ్ చూస్తా చేసేసాను. చూడండి, కాకరకాయ కూర బాగున్నది కదా. అబ్బా భలే ఉన్నదబ్బా. కాకరకాయ ఫ్రై కంటే కూర అంటే నాకు చాలా ఇష్టము. నేను కూర చేసుకుంటా బాగా, చాలా ఎక్కువగా. చూడండి, వైట్ రైస్, పప్పు, కాకరకాయ కూర. ఈరోజు ఇడి అయితే ఇది అబ్బా. మళ్ళీ వీళ్ళకు కారం అంటే కుదరదు, చూస్తే వాసన వచ్చేస్తుంది అని అరుస్తారు. ఇలాగ మిరపకాయలు వేసుకోవాలా. వేసేసుకొని కూరలోనే ఉడకబెట్టేసుకొని మళ్ళీ తర్వాత అన్నంలో నంచుకోవాలి. మనం కూరలోనే మెత్తగా మెదిగడిగా తిరగబాత ఎక్కువ తిరగబాత వచ్చేట్టుగా అయితే ఇక్కడ చేయలేము. ఎందుకంటే వాసన వస్తుందంటే వాసన వాసన అని అంటారు వీళ్ళు. ఆ వాసన రానికన్నా అలాగా చేసేసుకోవాలా. తిరగబాతలో పచ్చిమిరపకాయలు వచ్చి వేసేటప్పుడు నూనె బాగా కాగబెట్టేసి తిరగబాతకు వేసుకునేటప్పుడు టమాటాలలోనే పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఎందుకంటే సపరేట్గా వేస్తే ఘాటు వస్తుంది కాబట్టి, ఘాటు వస్తే వీళ్ళు తినరు, వీళ్ళు ఒప్పుకోరు. కానీ ఆ ఘాటుకు తట్టుకోలేరు వీళ్ళు, అరుస్తారు.
ఈరోజు వీడియో ఇది. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సపోర్ట్ చేయండి కొంచెం ప్లీజ్. సపోర్టింగ్ చాలా తక్కువ ఉన్నది నాకు. ఎందుకంటే అందరూ ఏమంటున్నారంటే, అంజలి చెల్లి అయితే చాలా రిక్వెస్ట్ చేస్తున్నది పాపము, అక్క లైవ్ పెట్టినప్పుడు లైవ్లో మాట్లాడక్క, లైవ్ కాడ ఉండక్క, నిలబడక్క అని. ఆ ఛాన్స్ అయితే నాకు ఇక్కడ పోయేటోళ్ళ ఇంట్లో పర్మిషన్ ఉండదండి. ఇంతకుముందు అయితే బయట తిరుగుతున్నాను కాబట్టి ఉంటా ఉన్నా, ఇప్పుడైతే ఇంట్లోకి వచ్చేసాను కాబట్టి అయ్యే అవకాశం అయితే లేదు నాకు. ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దండి. ఏ నచ్చి వీడియోలకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరన్నా, చేసే వాళ్ళన్నా ఎవరైనా ఉంటే కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, చాలు. నేను లైవ్గా నిలబడుకొని లైవ్ చేసేంత అవకాశం అయితే ఇవ్వరు. ఇంట్లోకి వచ్చేసాను. ఇంట్లో ఇప్పుడు పని చేస్తూ ఉండేది. అప్పుడైతే ప్రైవేట్గా రెండు మూడు ఇళ్ళల్లో అయితే చేస్తాను, ఇప్పుడు లేదు కదా, ఒప్పుకోరు. అందుకు కొంచెం అందుకే వీడియోలు కానీ చాలా లేటుగా వస్తున్నాయి. వీడియోలు కానీ చేయలేకపోతున్నా, లైవ్ కానీ పెట్టలేకపోతున్నా. నా రూమ్లో అయితే నైట్ అయినా లైవ్ పెట్టేసి పక్కన పెట్టేసి పడుకుంటున్నా. ఈడైతే ఇంకా ఒక పెద్ద ఆవిడ ఉన్నది, ఆవిడ దగ్గరనే పడుకోవాలి కాబట్టి ఆవిడ నిద్ర రాదు, తెల్లవారులు ఫోన్ చూస్తూనే ఉంటుంది. ఇంకా ఫోన్ సౌండ్లు, టీవీ సౌండ్లు, కాపీరైటింగ్లు వచ్చి పడతాయి ఎందుకులే అన్నట్టు నైట్ లైవ్ కానీ పెట్టడం మానేశాను. ఏం చేయాలో చెప్పండి, అట్లున్నాయి అది నా పరిస్థితులు. అట్లా అయ్యి నా ఛానల్ అసలు ముందుకు పోలేకపోతున్నది. మా చెల్లెళ్ళు అక్కగారంతా చాలా నేనంటే ఇష్టపడే వాళ్ళు, నా కష్టం అంటే అర్థం చేసుకున్న వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. కుమారికి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అని. అంజలి చెల్లి అయితే చాలా చాలా థ్యాంక్స్ చెల్లి నీకు. ఎందుకంటే నా స్థానంలో నువ్వు ఉండావు కాబట్టి, నా కష్టము నష్టము ఏంటో నీకు తెలుసు కాబట్టి, ఆ కష్టం నువ్వు పడినావు కాబట్టి నీకు అర్థమయ్యి అర్థం చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తున్నావు. చాలా బాధపడుతున్నావు, అక్కకు సపోర్ట్ చేయండి అని. నేనంటే ఇష్టపడే వాళ్ళు, కష్టం అంటే అర్థం చేసుకునే వాళ్ళు, బయట దేశాలలో ఉండే బాధలు ఎలాగుంటాయని తెలుసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి అబ్బా. కొంచెం సపోర్ట్ చేసి అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతకు మించి చేసేదంటూ ఏమీ ఉండదు. నేను ఇంకెంతమంది ఎన్ని మాటలు చెప్పినా లైవ్ కాడ నిలబడుకొని మాట్లాడాలకు కుదరదు. ఇంతకు మించి వీడియోలు చేయడాలకు కుదరదు నాకు. ఎందుకంటే వీళ్ళ పర్మిషన్ ఉండాలి కదా వీళ్ళ ఇంట్లో. అందుకు వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరికీ రిక్వెస్ట్.